Hi, hello, నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో జనసేన పార్టీ నియోజకవర్గ నాయకుల మరియు జన సైనికుల ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన శుభ సందర్భంలో కోరుట్ల పట్టణంలోని ఆంజనేయ స్వామి గుడిలో ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం విజయోత్సవ ర్యాలీ, సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి కోరుట్ల నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు గంగం అజయ్, ఒడ్నాల రామారావు, చిలివేరి సాయికృష్ణ, రాగుట్ల సాయికుమార్, పేట అభినవ్, దాసోహం అనిల్, నరహరి, జగదీశ్వర్, గణేష్, ముజీబ్ పెద్ద ఎత్తున జన సైనికులు పాల్గొన్నారు.
మాసే శుక్లపక్షే షష్ఠ్యాం బుధవాసరే శుభనక్షత్రం శుభయోగే శుభకరణ ఏవం విశేషనిష్టాయాం శ్రీమాన్ యజమానాయ గోత్రం కొడిదల కొడిదల పూజాం చ కరిష్యామి.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలంగాణ. ఈరోజు అంటే మన పవన్ కళ్యాణ్ సార్ ఏదైతే ఉందో ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా అంటే తొలి ప్రమాణ స్వీకారం జరుగుతుంది కాబట్టి ఈరోజు మన జనసేన కోరుట్ల నియోజకవర్గ పక్షాన ఈరోజు కోరుట్ల హనుమాన్ మందిరంలో ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని సేవా కార్యక్రమాలు అంటే కొంచెం మందికి ఫుడ్ ప్రొవైడ్ చేయడం, అదేవిధంగా కొన్ని చిన్నపిల్లలకు బుక్స్ ప్రొవైడ్ చేయడం, అదేవిధంగా కొన్ని సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మన జనసేన విజయోత్సవ ర్యాలీ, అదేవిధంగా కొన్ని సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు పవన్ కళ్యాణ్ ఏదైతే ప్రమాణ స్వీకారం చేస్తున్నాడో దానికి ఆల్రెడీ అంటే ఒక ప్రజానాయకుడు ప్రజాసేవలో దిగితే ఏ విధంగా ఉంటుందంటే ఆల్రెడీ అతను గెలిచిన తర్వాత ఒక మూడు నుంచి ఐదు పాయింట్లు నేను చెప్పగలుగుతాను. గెలిచిన తర్వాత ఫస్ట్ స్పీచ్ ఇచ్చిన దాంట్లోనే అంటే గెలిచిన అహంకారంతో కాకుండా నిబద్ధతతోటి నిజాయితీతోటి పనిచేయాలనేది ఒక స్పీచ్ లో ఒకటి అక్కడ కనిపించింది. రెండోది, మనం నెక్స్ట్ డే నాడు జన సైనికులందరినీ ఎవరైతే గెలిచిన వాళ్ళని పిలుచుకొని వాళ్ళ నిశా నిర్దేశం అంటే మనం ఏ విధంగా నిజాయితీగా పనిచేయాలన్న దాని గురించి మాట్లాడడం జరిగింది. అది కాకుండా జనసేనని గెలిచిన తర్వాత తన అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ వాతావరణం చూస్తే అది చూసిన ప్రతి ఒక్క వీడియో చూసిన ప్రతి ఒక్క కన్ను చెమ్మగిల్లి కంటి నుంచి ఒక కన్నీటి బొట్టు రాలింది. ఎందుకంటే నిజంగా సమాజంలో ఒక సేవకుడిగా వచ్చి ఈరోజు ప్రజలందరికీ ఒక మంచి అంటే మంచి పరిణామాలు నేర్పుతూ ముందుకు వెళ్తున్న ఒక జనసేనని ఈరోజు నిన్న నిన్న చూసుకున్నట్టయితే ఆ ఏదైతే ఆ మన కూటమి పక్షాన మీటింగ్ జరిగిందో దాంట్లో రెండు నుంచి మూడు విషయాలు గుర్తించాలి. ఒకవేళ మనం ప్రమాణ స్వీకారం చేయకముందే అంతలా ప్రభావితం చూపిస్తున్న ఈ జనసేనని చూడండి. ఒకటి ఆ ఎవరైతే మన చంద్రబాబు నాయుడు ముగ్గురు అందరికీ కుర్చీ వేసినప్పుడు ప్రత్యేకించి ఒక కుర్చీ వేయడం జరిగింది. ఆ తర్వాత తను అంటే లేదు నేను అందరిలాగా ఒక వ్యక్తిని అని చెప్పి ఆ కుర్చీ వేయించుకోవడము, మామూలు చీర అందరిలాగా చేరించుకోవడం జరిగింది. తర్వాత జనసేనని తన పవన్ మన ముఖ్యమంత్రి ఏదైతే నేను చేతి చేతిలో పట్టుకొని ఎవరైతే చంద్రబాబు నాయుడు చేతిలో పట్టుకొని తన ప్రామిస్ చేయడం జరిగింది, జనాలకు మేము మంచి చేస్తామని ఒకటి. తర్వాత చంద్రమా చంద్రబాబు నాయుడు మాట్లాడిన స్పీచ్ లో కూడా తన అంటే మామూలుగా ఒక నిమిషానికన్నా ఎక్కువ ట్రాఫిక్ ఎక్కడ ఉండద్దు అని చెప్పిండు. అంటే ఈ మార్కాన్ని ఆల్రెడీ ప్రమాణ స్వీకారం చేయకముందే ప్రజా నిజమైన ప్రజానాయకులు ఏ విధంగా పనిచేస్తారనే విషయం తెలిసింది. అదేవిధంగా ఈ రోజు కేంద్రంలో కానీ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ లో కానీ నేను ముఖ్య పాత్ర పోషించిన జనసేనానికి మనం మద్దతు తెలుపుతూ నెక్స్ట్ రాబోయే ఒక ఐదు నుంచి పది సంవత్సరాల పాటు తెలంగాణలో మన భారతదేశ వ్యాప్తంగా జనసేనాని ముందుకు తీసుకెళ్లడానికి మేము ఈ ఆ పూజలు, ప్రత్యేక పూజలు, ప్రత్యేక విషయం తెలుపుతున్నాము. నెక్స్ట్ తెలంగాణలో కూడా దీని మార్క్ అనేది చూపిస్తపోతుంది. Thank you.
Ajay Kumar, Korutla నియోజకవర్గం సీనియర్ నాయకుడు. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ మీడియా మిత్రులకి అండ్ పోలీస్ శాఖకి, మనం కోరుట్ల నియోజకవర్గ పోలీస్ శాఖకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ ఏదైతే ఉప ముఖ్య ఉప ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారో దాని సందర్భంగా మేము కోరుట్ల రావడం జరిగింది. ప్రత్యేకమైన పూజలు జరిపించడం జరిగింది. మీకు ప్రతి ఒక్కరు కోరుట్ల నియోజకవర్గం నుంచి ప్రతి ఒక్కరి తరపున మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.